ఏం లేదు సినిమా అంత డోలా. సరే కామెడీ అంత బాగుంది ఓకే. జగన్ అన్న మీద డైలాగులు, ఆయన ఏదో ఇప్పుడు ఎక్స్ ఆయన ఇప్పుడు ఎక్స్ సీఎం ఆయన, కానీ ఆయన ఎక్స్ సీఎంఏ కానీ ఎమ్మెల్యే పదవి నుంచి పోలే ఆయన. కాబట్టి ఏంటంటే రేపు ఆయన అధికారంలో వచ్చాడు అనుకో మళ్ళీ పెద్ద దెబ్బ అయిపోద్ది. ఆయన మీద జోకులు వేయడం, అమ్మ ఒడి పథకం మీద జోకులు వేయడం, అమ్మ ఒడి అనే పథకం పెట్టింది దేనికి? కాబట్టి ఏంటంటే అవన్నీ జోకులు వేసారనుకోండి, వాళ్ళ కంట్లో కానీ పడ్డారే అనుకోండి, రేపు వాళ్ళు వచ్చారనుకోండి అధికారంలోకి అప్పుడు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. జగనన్న మీద డైలాగులు వేయకుండా ఉంటే బాగుంటది. ఏదో ఆయనే చేయాలి చెప్పండి. స్టోరీ అదే, స్టోరీ బాగుండాలి, సినిమా బాగుండాలి. కానీ జగన్ గారిని మధ్యలో లాగి అమ్మ ఒడి అనడం అవన్నీ కొద్దిగా హట్టింగ్గా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు వస్తే మళ్ళీ వాళ్ళు అధికారంలోకి మళ్ళీ. కాబట్టి అన్న అధికారంలో వచ్చారంటే మామూలు అన్న ఇంకా పట్టుకుంటాడు మళ్ళీ అన్న. అన్న దెబ్బకు అందరూ దాంకునేస్తారు, జాగ్రత్త ఉండాలి. సినిమా సినిమాలో పోవాలి, అది పెద్దోళ్ళ కంటే వేరు. చిన్న చిన్న హీరోలు కానీ ఏంటంటే కామెడీ టైమింగ్ కానీ.